మన నెక్స్ట్ అవార్డ్ బెస్ట్ లీడింగ్ యాక్టర్ యాక్టర్ ఎవరో కాదు పుష్ప టూ సినిమాకి గాను అర్జున్ గారు పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డు ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అలు అర్జున్ గారికి హార్డీ కంగ్రాచులేషన్స్ సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు పుష్పాని అవ తగ్గేదల్లే కంగ్రాచులేషన్ ఐకాన్ స్టార్ ది వాన్ అండ్ ఓన్లీ అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా Thank you. Thank you for this prestigious Telangana Gadar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative. And uh, my respect to the Honorable Chief Minister, Sri Rayanth Redan Deputy Chief Minister Bhatti Vedic Vetik Mezana Pedalke, Dilraj and Anderke. Thank you so much. And uh, this is not possible without my lovely director, Sukumar Garu. Darling, thank you so much. I love you. ఈ అవార్డు ఇస్ ప్యూర్లీ యువర్ విజన్ అండ్ యువర్ లవ్ థ్యాంక్ యూ డాలింగ్ అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ట్ మై టెక్నీషియన్స్ మై క్రూ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజమౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామిన ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐఎమ్ సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది ఐ లైక్ టు డెడికేట్ దిస్ అవార్డ్ టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఐ లవ్ యూ మై ఆర్మీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక డైలాగు కదా ఓకే అండి సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగు ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గోంట గంగమ్మ తల్లి చాతర్లు ఆట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్క పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదలే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ద పుష్ప ఫ్రాండ్స్ ఫర్ ఆల్ ఓవర్ ద వరల్డ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పీపుల్ ఆల్ అక్రాస్ ద కంట్రీ ఫర్ మేకింగ్ దిస్ ఫిలిం a phenomenon అండ్ ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై తెలంగాణ జై హింద్ థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ అల్లు అర్జున్ గారు